Praise the Lord. ఎండిన ఎడారులో సెలయేళ్ల పరవళ్లు, చితికిన బ్రతుకుల్లో చిరునవ్వుల పులకింతలు. సంకలనం శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి నుండి. పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ రోమపత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం రెండవ వచనం. గతంలో పరిశుద్ధులు అనబడిన వారు పరిశుద్ధులుగా ఎలా జీవించగలిగారు? ఈ ప్రశ్నకు జవాబు చెప్పడం చాలా సులభం. ఉల్లాసంగా ఉండలేని సమయాల్లో వారు ఉల్లాసంగా గడిపారు. ఓపికతో వేచి ఉండడం సాధ్యం కాని సమయాల్లో వారు ఓపికతో వేచి చూశారు. ముందుకు వెళ్లడం వీలు పడని సమయాల్లో వారు ముందుకు దూసుకు వెళ్లారు. మౌనంగా ఉండడం అసాధ్యమైన సమయాలలో వారు మౌనం వహించారు. ఇష్టమైన వారుగా జీవించడం కష్టమైన సమయాలలో వారు అందరికీ ఇష్టమైన వారిగా జీవించారు. అంతే. ఇంతకు పరిశుద్ధుడంటే ఎవరు? మట్టిలో మరుగై ఉన్న మాణిక్యం, మారువేషంతో మురికివాడలో సంచరించే యువరాజు, మత్స్య శరీరంలో ఉన్న అమర్త్యజీవి, పరదేశంలో నిర్బంధించబడి ఉన్న నిత్య రాజ్యపు రాయబారి, కిరీటం ధరించి సింహాసనం అధిరోహించేందుకు సిద్ధంగా ఉన్న చక్రవర్తి, రాజసౌధంలో ప్రవేశించబోయేందుకు సిద్ధపడుతున్న మట్టి చెరసాలలోని రాజకీయ ఖైదీ, బంగారు వీధులలో విహరించడానికి కఠిన శిలల బాటలో పయనిస్తున్న యాత్రికుడు, నిత్యత్వపు అరుణోదయానికి అభివందనం చేసేందుకు ఎదురుచూస్తున్న నడిరేయి కావలివాడు, వేవేల నక్షత్ర కాంతుల్ని విరజిమ్మేందుకు సానపెట్టబడుతున్న వజ్రం, మస్టు తీయబడేందుకు కంసాలే అగ్నిలో కాల్చబడుతున్న మేలిమి బంగారు, రాజ కిరీటంలో పొదిగేందుకు సముద్రపు అడుగు భాగంలో నుండి తీయబడిన మత్స్యపు చిప్పలోని మేలిమి ముత్యం, నిత్యత్వంలో దేదీప్యమానంగా ప్రకాశించిన చీకటి రాత్రిలోని చిరుదీప్, నిత్యరాజు సహవాసంలో నిత్యానందాన్ని అనుభవించేందుకు వడివడిగా అడుగులు వేస్తున్న బహుదూరపు బాటసారి, వేవేల పుష్పాలను పుష్పింపచేసే పూల చెట్లకు జన్మనిచ్చేందుకు త్వరలో రెమ్మలు రాల్చబోతున్న ముండ్ల తుప్పల్లోని షారోను రోజా. హల్లెలూయా.